రూప నీ గురించి చాలా చెప్పింది. కాఫీ తీసుకో.
మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నాం అని చెప్పిన తర్వాత మేం మాత్రం ఏమంటాం?
రామ్మా, పక్క నుంచో. బాగున్నారు కదా? జీవితాంతం ఇలా హ్యాపీగా ఉంటారు కదమ్మా.
నేనేం చెప్పాలి? ఇంకో అబద్ధమా?
నిన్నే బాబు, జీవితాంతం ఇలా హ్యాపీగా ఉంటారు కదా.
తెలీదు.
ఏం తెలియట్లేదు నీకు? ఎందుకలా మాట్లాడా? మా నాన్న వాడు నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నాడా అని అడుగుతున్నారు. ఏం చెప్పమంటావు?
తెలీదు.
తెలీదా? తెలీదా?
తెలీదు నాకు, తెలీదు నాకు. నీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా బతకాలంటే ఇంకెన్ని అబద్ధాలు ఆడాలో నాకు తెలియట్లేదు. నా అలవాట్లు, నా ఫ్రెండ్స్, నా ఇష్టాలు, ఇంకా ఎన్ని సాక్రిఫైస్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. మన లైఫ్ ఎలా ఉండబోతుంది కూడా నాకు తెలియట్లేదు. పోనీ నీకేనా తెలుస్తుందా? రోజు నన్ను ఇలా చేపట్టుకుని తిరుగుతావే, ఇక్కడ ఏదైనా అనిపిస్తుందా? నా కళ్ళలోకి చూడు, నా కళ్ళలోకి చూడు అంటా ఉంటావు. నా కంట్లో ఇంత ప్రేమ కనిపిస్తుందా? I love you too, I love you too అనే రోజంతా అంటా ఉంటానే, ఇక్కడి నుంచి రావట్లేదే. ఛే, అసలు ఎందుకని నేను ప్రేమించింది? ఇలా ఉండడానికని నిన్ను ప్రేమించాను.
ఎక్స్క్యూజ్ మీ, ప్రాబ్లం క్యా హై?
ఏ ఎలవయ్యా, దొబ్బుతారు. లవ్ లేకుండా ఇద్దరు కలిసి బ్రతకడం నరకం, ఉండలేము. లేడీ ప్రేమ ఉందనుకుని బ్రతకడం దానికంటే పెద్ద నరకం. అది నేను చేయలేను. ఈ ఒక్క నిజమైన నీకు ఇప్పటికైనా నేను చెప్పకపోతే ఇంకా ప్రేమించాను కదా అని చెప్పి లైఫ్ లాంగ్ నేను ప్రేమిస్తున్నట్టు నటించాల్సి వస్తుంది. అది నేను చేయలేను.
అయితే నన్ను వదిలే.
వెళ్ళావు పో.
పో అన్న క్షణం నేనెంతో స్వేచ్ఛగా ఫీల్ అయ్యాను. ప్రేమించే కాలం ఎక్కువే కొద్దీ ప్రేమ తగ్గిపోతుంది. ప్రేమించే కాలం ఎక్కువే కొద్దీ ప్రేమ తగ్గిపోతుంది.
Hey mates, everything is fine here. I'll call you later.
All right, that's fine.
Okay, thank you.
నువ్వు చెప్పింది నిజమేరా. ఉన్నది ఒక్క జీవితం, అబద్ధాలతో బతకూడదు. See what you trying to say?
Excuse me, ఏం మాట్లాడుతున్నారు మీరు? వాడి తప్పని చెప్తారనుకుంటే వాడినే సపోర్ట్ చేస్తున్నారు. పాతికేళ్లుగా మేము కలిసే బతుకుతున్నాం, హ్యాపీగా ఉన్నాం. వాడు చెప్పినట్టు ఏం జరగలేదు.
ముందు వాడిని మా గురించి మాట్లాడడం మానేయమనండి. ఇలా మాట్లాడేవాడిని ఏ అమ్మాయినా ప్రేమిస్తుందా? అడగండి.
పాయింట్. అలాగని కొంతకాలమే లవ్ చేస్తానంటే ఒక అమ్మాయి ఎలా లవ్ చేస్తుంది నిన్ను?
తను ప్రేమించుకుంటానా నేను విడిపోయాను.
వాట్ అంటే నువ్వు కొంతకాలమే లవ్ చేస్తావని తెలిసి కూడా ఆ అమ్మాయి నిన్ను ప్రేమించిందా? ఎలారా?
Hi Ram,
Hi John, how are you?
I'm fine.
Sure
Yeah sure. Finish చేయలేదా?
చేస్తాను, నిన్నే స్టార్ట్ చేశాను.
Thank you Ram. ఇన్నాళ్ళు లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు కావాలి అనుకున్నాను, కానీ ఎలా ప్రేమించేవాడు కావాలో తెలియలేదు. ఇప్పుడు తెలిసింది. నాకు నీలా నిజంగా ప్రేమించేవాడు కావాలి.
వాట్? నేను విన్నది కరెక్టేనా? ఓ my God. I అవును, నేను కాపాడానని ఇలా మాట్లాడలేదు కదా
నువ్వు నన్ను ఇప్పుడు కాపాడలేదు, ఎప్పుడో కాపాడావు.
మరి? What you mean?
Boy friend కోసం అమాయకంగా చీటీలాట ఆడుతుంటే నేను ఈ గేమ్లో జాయిన్ అవుతానని చీటీ వేసి అప్పుడే నన్ను కాపాడావు. లైఫ్ లాంగ్ లవ్ కావాలంటే కొంతకాలమే ప్రేమిస్తానని నిజం చెప్పి అక్కడ నన్ను కాపాడావు. ఏదో కోపంలో పెళ్లి కొప్పుకుంటే ఈ పెళ్లి వద్దని నాతో చెప్పించేలా చేసావు చూడు, అక్కడ నన్ను కాపాడావు. ప్రేమించే కాలం ఎక్కువయ్యే కొద్దీ ప్రేమలో అబద్ధాలు కలుస్తాయని తెలిసేలా చేసావే, అక్కడ నన్ను కాపాడావు. ఇలా కాపాడుతూనే వచ్చావు, నాకే అర్థం కాలేదు.
జాన్, నిన్ను కాపాడడం కోసం నేనేమి చేయలేదు. నా ప్రేమలో నేను నిజంగా ఉండడానికి ప్రయత్నించాను. ఎనీవే, అర్థం చేసుకున్నాం. I'm so so happy. లోకాన్ని మర్చిపోదాం, ప్రేమించుకుందాం, నిజంగా ప్రేమించుకుందాం, చాలా చాలా ప్రేమించుకుందాం. నీకు కావాల్సింది అదే కదా
అవును రామ్, ఇంత నిజమైన ప్రేమ నాకు జీవితం మొత్తం కావాలి రామ్.
John? John John, ప్రేమ కావాలని అడుగు, ఇంత ఇంత ఇస్తాను. కానీ ఇంతకాలం ప్రేమించమని మాత్రం అడక్కు. ఎందుకంటే జీవితం మొత్తం ప్రేమ ఇలాగే ఉండదు జాన్. అలా ఒకవేళ నేను చెప్పినా నమ్మకు. ఎందుకంటే ప్రేమ అనేది టూ హార్ట్స్ కాదు, టూ బ్రెయిన్స్. ఇది వేరేలా ఆలోచిస్తుంది, ఇది వేరేలా ఆలోచిస్తుంది. నాకు క్రికెట్ అంటే ఇష్టం, నీకు గోల్ఫ్ అంటే ఇష్టం. నాకు గ్రాఫిటీ ఇష్టం, నీకు ఇష్టం లేదు. ఇవాళ నాకు నీళ్ళు నచ్చింది, రేపు నచ్చకపోవచ్చు. అప్పుడు అబద్ధాలతోనే మోసపోతూ బతకడం మనకొద్దు జాన్.
నా నమ్మకాలన్నీ పోగొట్టా, ఇది కూడా పోగొట్టుకో ప్లీజ్ రామ్.
పోగొట్టకుండా ఏం చెప్పటం? ఇప్పుడు ఉన్నట్టే లైఫ్ లాంగ్ లవ్ ఇలాగే ఉంటుందని నేను చెప్తే అది నేను ఆడే మొదటి అబద్ధం. అబద్ధాలు ఆడవలసి వచ్చే ఎంతమందితో నేను విడిపోయాను జాన్. ఇప్పుడు ఒక అబద్ధంతోనే ప్రేమను మొదలు పెట్టాలంటే అలాంటి ప్రేమ నాకొద్దు జాన్. లైఫ్ లాంగ్ లవ్ నిజంగా ఉండదు జాన్. అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఉంటుందని నమ్మి రావడానికి నేను రెడీ. లేదన్నప్పుడు విడిపోవడానికి నువ్వు రెడీగా ఉండాలి. ఓకే
నేను విడిపోలేను.
జాన్? జాన్, ఒక్కసారి నా మాట విను జాన్. మళ్ళీ అదే problem.
Young man, any problem?
Thanks, I'm fine, thank you, thank you.
అసలు ఏంటి నీ ప్రాబ్లం?
నా ప్రాబ్లం ఏంటా? లవ్ నా ప్రాబ్లం
పది మందిని లవ్ చేసావు, ఎవరితోనూ తప్పుగా బిహేవ్ చేయలేదు, ఎవరి దగ్గర అబద్ధాలు ఆడలేదు, ఎవరిని మోసం చేయలేదు. యంగ్ మ్యాన్, నాకెందుకో నువ్వే మోసపోయావు అనిపిస్తుంది. చాలామంది అమ్మాయిల్ని ప్రేమించలేకపోవటమేనా నీ ప్రాబ్లం?
కాదు.
ఓ, ఒక అమ్మాయిని లైఫ్ లాంగ్ నిజంగా ప్రేమించలేకపోవటమేగా నీ ప్రాబ్లం?
అవును.
అయితే నీ ప్రాబ్లంకి ఈ జన్మలో ఆన్సర్ దొరకదు. ఇంతమందిని ప్రేమించావు, అద్భుతంగా ప్రేమించావు, అయినా ఇప్పుడు నీ చేతిలో మిగిలిందేంటి? వాళ్ళందరితో ఎందుకు విడిపోయావన్న కారణాలు తప్ప. ఈ క్షణం పది కారణాలున్నాయి, కానీ ఒక్క ప్రేమైనా ఉందా? కారణాలతో మిగిలిపోకూడదు. అయినా ఇప్పుడు నీ చేతిలో మిగిలిందేంటి? వాళ్ళందరితో ఎందుకు విడిపోయావన్న కారణాలు తప్ప. కారణాలతో మిగిలిపోకూడదు. Mary, as usual, thank you.
ప్రేమ ఆరంభంలోనే అద్భుతంగా ఉందంటే ముగింపు ఇంకా అద్భుతంగా ఉండాలి. అలాంటి సముద్రం అంత ప్రేమను చూడాలంటే జీవితపు చివరంచులోనే చూడగలం. అలా చూడాలంటే ఒక్క అమ్మాయినే ప్రేమించాలి.
జాన్, నాకు నువ్వు కావాలి.
అంటే లవ్ చేస్తున్నావా? కొంతకాలమే కదా,
కాదు,
మరి లైఫ్ లాంగా?
తెలీదు, కానీ లైఫ్ లాంగ్ ప్రేమించడానికి మాత్రం ట్రై చేస్తాను.
అంటే అబద్ధాలు ఆడిపోతున్నావా?
నేను అబద్ధ
నువ్వే చెప్పావు లైఫ్ లాంగ్ లవ్ చేయాలంటే అబద్ధాలు ఆడవాల్సి వస్తుందని. ఇది వేరే ఆలోచిస్తుంది, ఇది వేరే ఆలోచిస్తుందని నువ్వే
హలో, నేను ఇప్పటికీ చెప్తున్నాను, నేను అబద్ధాలు ఆడను. మీకు కావాల్సిన లైఫ్ లాంగ్ ప్రేమించడమే కదా, చెప్తున్నాను కదా.
చెప్తే లవ్ చేసేయాలా? ఎలా నమ్మమంటావు? చెప్తే నమ్మే స్టేజ్ని కూడా దాటేశాను.
ఏం కావాలి నీకు?
నమ్మకం, లైఫ్ లాంగ్ ఒక్కడు నన్ను లవ్ చేస్తాడన్న నమ్మకం. ఆ నమ్మకం కలిగితేనే నేను ఒక్కడిని ప్రేమించగలను.
అంటే ఏంటి? ఇప్పుడు నేను జీవితాంతం ప్రేమించగలను ప్రూవ్ చేయాలా?
అలాగే ఎవడైనా ప్రూవ్ చేయగలరా?
అబద్ధాలు ఆడితే ప్రూవ్ చేయగలడు, లేకపోతే ఛాన్స్ లేదు.
ఇంతకీ మనోడి పరిస్థితి ఏంటంటావు?
అబద్ధాలు ఆడే టైం వచ్చింది.